మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇది ఏంటంటే బీరకాయ ఇగురండి, గసగసాలు వేసి వండాను. అలాగే నేను టమాటా చారు కూడా పెట్టానండి. రెండు కూడా తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండానే. తర్వాత నేను ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఏంటంటే మా ఛానల్లో అంటే యూట్యూబ్ ఛానల్స్లో భాగ్యం గారి ముచ్చట్లు అనే ఒక ఛానల్ ఆవిడ ఉన్నారండి. ఆవిడ వాళ్ళ అమ్మాయి అండి, వాళ్ళ పెద్దమ్మాయికి జీబీఎస్ వైరస్ అనేసి ఒక వ్యాధి సోకిందండి. దానివల్ల ఏంటంటే ఎన్నుముకలోంచి నొప్పి వచ్చి ఆ తర్వాత భుజాలు అవి నొప్పి రావడంతో అమ్మాయికి కొంచెం తిమ్మిర్లు అయ్యి వచ్చేసి స్పర్శ కోల్పోయినట్టుగా అయ్యింది. కానీ తెలుస్తుంది కానీ అంతవరకు వైరస్ సోకిందటండి. ఏంటని చూస్తే వైరస్ సోకింది అన్నారు. ఆవిడ వచ్చి షార్ట్లు పెట్టండి, అలాగే లైన్ పెట్టి వీడియోల్లో అందరికీ చెప్పండి అన్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఏంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి, చేతులు అవి బాగా కడుక్కోండి. అలాగే మటన్ చికెన్ ఒకవేళ తినవలసి వస్తే బాగా వండుకుని తినండి. ఇంకా గర్భసంచి వాపు పుళ్ళు వీళ్ళకి నేను ఎక్కువ వీడియోలు చేస్తాను కాబట్టి వాళ్ళనైతే నేను మొత్తమే తినొద్దన్నాను కాబట్టి వాళ్ళకి ఆ సమస్య ఉండదు. గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు ఎలాంటి ఆహారాలు తినాలని చాలామంది అడుగుతున్నారు కదండి. ఇదిగో చూడండి, బీరకాయ కూరని ఇలా వండుకు తినండి. ఎందుకంటే నేను ఎన్వి వండుకోవద్దన్నాను కాబట్టి ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో చూడండి, టమాటా చారు కూడా చాలా బాగా పెట్టాను. మీరు కూడా, ఎందుకంటే గర్భసంచి వాపు పుళ్ళు అలాగే దీనికి సంబంధించినవి చాలా ఉంటాయి కదండి, ఫైబ్రాయిడ్స్ అని. వీళ్ళందరూ ఏంటంటే టమాటాలు ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ట్రై కాదు, టమాటాలు ఎక్కువ తినాలి. సి విటమిన్ అనేది మనకు పొట్టలో ఉన్నటువంటి వైరస్ని, బ్యాక్టీరియాని రిమూవ్ చేస్తుంది కాబట్టి ఎక్కువ సి విటమిన్ వాడాలంటారు. పుళ్ళు తగ్గిస్తాయి అన్నమాట. అందుకని నేను వచ్చి ఇంకో చూడండి, మీకు ఎలా చేసుకు తినాలని ఒక ఐడియా రాదు. ఈవిడ చికెన్లు మటన్లు తినొద్దంటుంది అని నన్ను తిట్టుకోకండి, ఎందుకంటే మీ మంచిగా చెప్తున్నాను. చూసారా, చికెన్లు మటన్లు తినడం వల్ల హెల్త్ ఎలా పాడవుతుందో. ఇది చూడండి, నేనైతే ఒక పొడి చేశాను అనమాట. ఇది కూడా ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుంది. ఏ వైరస్ అయినా ఏ వ్యాధి అయినా మనం ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుకోవాలి. ఓకే, కొన్ని టైంలో మనం కొన్ని కొన్ని అవాయిడ్ చేయాలి తప్పిస్తే లైఫ్లో అన్నీ తినగలగాలి. తినగలగాలి అంటే ఒక 40 రోజులు ఇలా తినేసే మన వ్యాధుల్ని తగ్గించుకుని ఇమ్యూనిటీని పెంచుకోవాలన్నమాట.
నేను చూడండి మిరియాలు అనగా ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఏంటండి, ఇవన్నీ అనుకుంటాం మనం పోపు సామాను అంటాం. కానీ ఒకటి చెప్పిన ఇవేనండి మన ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచేవి, వ్యాధి నిరోధక శక్తిని పెంచేవి ఇవి అనమాట. మనం తాలింపు చేసుకుంటాం. తాలింపు చేసుకుని కన్నా కాస్తంత ఇలా పొడి చేసుకుని వేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాల్యూస్ కూడా చారులోకి బాగా దిగి టేస్ట్గా కూడా ఉంటాయి. నేను పచ్చం పచ్చం అంటాను కానండి, నిజం చెప్పండి మనస్ఫూర్తిగా, నిజంగా టేస్టీ ఫుడ్డే కదా. మిమ్మల్ని ఏమీ మార్చట్లేదు నేను. ఫుడ్ మార్చుకోవాలి అంటాను కానీ ఫుడ్ మానేయమని మాత్రం చెప్పను. మీరు ఈ గర్భసంచి కోసం ఇలాంటి ఫుడ్ తింటున్నారు, ఓ పక్క మీకు ఏంటో తెలుసా, ఒక పక్కనే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, మీరు వెయిట్ లాస్ అవుతారు. ఓ పక్క చూస్తే చక్కటి ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుంది. పూర్వకాలం మా అమ్మమ్మలు అనేవారు, రోగం వస్తే భోగానికి దారితీస్తుంది అనేవారు. ఎస్ అండి, ఏదైనా రోగం వచ్చినప్పుడు శ్రద్ధ తీసుకుంటే సుమండి, లేదంటే సమస్యలకి దారితీస్తుంది.
సమస్య.
కానీ రోగం వచ్చాక ఎవరైనా సరే కేర్ తీసుకుంటారండి, ఎందుకంటే ప్రాణభయం, తర్వాత వెనకాల పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు మరీ మరీ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటేనండి వాళ్ళ మీద పిల్లలు అనేది ఆధారపడి ఉంటుంది. తల్లి లేకపోతే తనివే లేదు. కాబట్టి మనం మన కోసం బ్రతకూడదు, పిల్లల కోసం బ్రతకాలి అనే ఆలోచన ప్రతి ఆడవాళ్ళకి ఉండాలి. వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. మనకి ఏది అనుకూలం, కొందరు అంటారు మాకు ఇవన్నీ ఎక్కడ సాగుతాయండి అంటారు, ఆర్థికంగా ఎలా సాగుతుంది అంటారు. ఏమంటే అలాంటప్పుడు ములగాకులని అవన్నీ మనకి తక్కువలోనే దొరుకుతాయి కదండి, అలాంటివి ఎక్కువ యూజ్ చేసుకుని ఆ రకంగా సేవ్ అవ్వటానికి చూడండి. కరివేపాకు అనగా, ములగాకు అనగా ఇవన్నీ కూడా మనకి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయండి. బాదం పప్పులు అవి మాకు కుదరదు కదండి అంటారు. అలాంటప్పుడు నువ్వు పప్పు కొంచెం తక్కువే కదా, వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు ఇలాంటివి వాడుకోవడానికి ట్రై చేయండి. అవి కూడా ఇమ్యూనిటీ సిస్టాన్ని బాగా డెవలప్ చేస్తాయి. ఇది చూడండి, నేనైతే టమాటా చారు పెట్టుకోవడానికి టమాటాలు ఉడికించి దాన్ని పేస్ట్ చేసేస్తాను అనమాట. అప్పుడు మనకి టమాటా చారు అనేది చాలా బాగుంటుంది. కొందరు పిసికి వేస్తారు, అంటే కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలంటే ఒక్కొక్కసారి ఈ స్టైల్లో కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదిగో నేనైతే టమాటాలు కూడా గుజ్జు చేసేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇదిగో పక్కనేమో బీరకాయ కూర. ఏమంటే బీరకాయలు ఎక్కువ తినండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చూడండి బీరకాయ పెడతారా లేదా. అలాగే బాలింతప్పుడు చూడండి బీరకాయ, మనకి ఇలా ఆడవాళ్ళకి బీరకాయలు అంటే విరక్తి పుట్టేస్తుంది అనమాట. బాబోయ్ బీరకాయ కూర అంటే ఆ రోజు మనకి బాలింతప్పుడు విపరీతంగా పెడతారు, రోజు అదే కదా, ఏముంటాయి, ఏముంది బీరకాయ వేసేయండి అంటారు, ఏమి ఉండవు కాబట్టి. పెడితే వారానికి ఒకసారి మటన్ పెట్టేవారు కైమాలు. ఇంక మిగిలిన రోజుల్లో చెప్పాలంటే రోజు రోజు ఆ బీరకాయ ప్లస్ పొట్లకాయలు, ఆనపకాయ. కొందరైతే ఆనపకాయ కూడా వెయ్యరండి. కాబట్టి ఎక్కువ బీరకాయ తిని తిని ఆడవాళ్ళకి విరక్తి వస్తుంది. కానీ అండి ఒకటి చెప్పిన, బీరకాయ చాలా మంచిదండి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది, చలువ చేస్తుంది. ప్లస్ చలువ ఎలా ఉంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మన బాడీలో ఉన్నటువంటి మన చెడ్డనంతా బయటకు కొట్టేస్తుంది అనమాట. చలువ అనేది మనం వండుకునే విధానంలో ఉంటుంది. మనం వేడి చేసుకునేలా కావాలనుకుంటే కాస్త వెల్లుల్లిపాయలు, కారం అనేది ఎక్కువ వేసుకుంటే అదే వేడి కర్రీ అయిపోతుంది. కానీ బీరకాయ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా తినాలన్నమాట. దీన్ని ఏంటంటే నేను మసాలా పెట్టి వండుకున్నానండి. ఇలా వండుకున్నా కూడా మనకి బీరకాయ బాగుంటుంది. ఫ్రైలే కాకుండా ఇలా ఇగురులా కూడా చేసుకుని పక్కన మనం చారు పెట్టుకుంటే చాలా మంచిది. గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ స్టైల్లో వండుకోవడానికి ట్రై చేయండి. నేను పప్పు నూనె కదండి సరిపోవట్లేదు అనిపిస్తే కాస్త వేస్తాను. అలాగే మీరు పప్పు నూనె కంపల్సరీ వాడుకుంటున్నారు కదా, వాడుకోండి కంపల్సరీ. 1 కిలో తెచ్చుకున్నారంటే మీ మట్టుకైనా మీరు వండుకోవడానికి ట్రై చేయండి. మీరు బాగుంటేనే మీ ఫ్యామిలీ బాగుంటుంది. కాబట్టి మీరు ఒక్కలైనా తెచ్చుకుని వండుకోండి ఫస్ట్. ఆ తర్వాత మీరు హెల్త్ బాగున్నాక అప్పుడు అందరితో పాటు తినొద్దురు. కానీ ఇంకొకటి ఏంటంటే మీరు హెల్త్ బాగుందనుకో, చక్కగా ఏ పిల్లలకి ఏదో ఒకటి నేర్చుకుని జీవితాంతం పిల్లల్ని మీరు పెంచుకోగల శక్తి మీలో పెంచుకోండి. ఆడవాళ్ళు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ట్రై చేయాలి. ఒక ఉద్యోగమే అని ఎప్పుడూ అనుకోకూడదు. మనకు చదువు లేదు, మనం ఏం చేస్తాంలే అని కృంగిపోకండి ఫస్ట్. ఏమండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. దృఢ నిశ్చయం ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధిద్దాం. ఇప్పుడు చూడండి, ఆపరేషన్ లేకుండా మీరు ఖచ్చితంగా ఇది తగ్గించుకోవాలని ఎలా దృఢ నిశ్చయం చేసుకుని ఇందులో సక్సెస్ సాధించారు అంటే జీవితంలో కూడా సాధించవచ్చు. మీకు ఏ స్కిల్ ఉంటే అది, మీ కుట్లు వస్తే కుట్టులు, అల్లికలు వస్తే అల్లికలు, టైలరింగు లేదా బ్యూటీ పార్లర్, ఏమీ లేదా వంటలు, పచ్చళ్ళు వచ్చు కదా, పచ్చళ్ళు చేయండి. కారం పొడులు తయారు చేసుకుని అమ్ముకున్న మీకు తగ్గట్టుగా మీకు వస్తాయండి. కష్టపడటానికి సిగ్గుపడకూడదు. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు కష్టపడటానికి ట్రై చేయండి. కష్టపడాలంటే ముందు ఆరోగ్యం ఉండాలి కదా, కాబట్టి ముందు ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, చూసుకోండి, ఓకేనా? నేనైతే చూడండి గసగసాలు కూడా నూరుతానమాట. ఈ శనికాయలు అయితేనండి నాకైతే బాగా యూజ్ అవుతుంది. శనికాయలు అనకూడదేమో దీన్ని, కల్వం అనాలి, కల్వం. నాకైతేనండి బాగా యూజ్ అవుతుంది, చాలా తేలికగా ఉందనమాట. టక్కని ఏదో ఒకటి నూరుకోవడానికి పనిచేస్తుంది.
బాబాయ్ చెప్పేస్తుందేమో వాసన చూసి ఇల్లాలు.
ఇన్ని కొన్ని సారీ కొంచెం గసగసాలు, ఇప్పుడు కొన్ని అన్నానంటే పట్టుకుంటారు.
సీన్ లేదు కానీ ఉప్పు ఎక్కువైంది అక్కడ. అంతే, ఇది
కొంచెం గసగసాలు నూరుకోవాలనుకోండి, మిక్సీ జార్లో అసలు తిరుగుతాయా?
అలా ఏం లేదు, అక్కడ కరెక్ట్గా చూసేసాను. నీ ఊహలు అంతే.
అప్పుడు భలే యూజ్ అవుతుందండి. చాలా నీట్గా కూడా ఉంటుంది మనకి, మనం పక్కనే పెట్టుకుంటాం కదా. ఇదివరకు మాకు శనికాళ్ళు అనేసరికి బయట పెట్టుకునేవాళ్ళము. బయట పెట్టుకుని నూరుకుని మళ్ళీ మర్నాడు తోమి తోమి కడుక్కోవాల్సి వచ్చేది. అంటే ఏ పురుగు పాకుతుందో ఏ పుట్ర పాకుతుందో అనేసి.
ఏదైనా ఒకటి అనుకుని తినే స్థితి రావాలి.
అదే ఇది అనుకోండి, ఏం లేదు, చక్కగా ఒకసారి అలా జస్ట్ కడిగేసుకుంటే సరిపోతుంది.
అంత సీన్ లేదమ్మా. నువ్వు అక్కడ ఎక్కువ చదువు చదువు అని పెట్టుకుని ఆ ఒకటి బుర్ర తినేస్తున్నాడే, ఆ బుర్ర నువ్వు తినేస్తున్నావు.
గసగసాలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎలా అంటారా, క్యాన్సర్లు కూడా తగ్గిస్తారు గసగసాలు, అంత మంచివి. ఇదివరకు గసగసాలు లేకుండా అసలు కూరే చేసేవారు కాదు. ఇప్పుడు అందరూ చాలామంది బయట పౌడర్స్ అమ్మేస్తున్నారు కదండి, అవి కొనేసుకుంటారు.
అవి అలాగే తినేద్దేమో నాకు అభిప్రాయం రప్పించుకోకు. ప్లస్
కానీ వాళ్ళు ఆ పొడిలో గసగసాలు వెయ్యరండి, ఎందుకంటే తొందరగా పొడి పాడైపోతుంది.
ఇక్కడ తినేది బుద్ధి అది.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలా కాస్ట్లీ, అందుకని వెయ్యరు అనమాట.
అక్కడ ఇంకా నేను ఓన్గా చేయాలని ఆలోచన రప్పించకంటున్నాను.
కానీ కడుపులో ఉన్న ఏమన్నా పుళ్ళు లాంటివి కూడా బాగా తగ్గిస్తుంది.
ఇలా కట్టుకుని వస్తున్నాను.
ఇది చాలా మంచిదండి. ఎప్పుడన్నా మనకి మోషన్స్ పట్టుకున్నాయనుకోండి, మీరు ఏం చేస్తారో తెలుసా, కొంచెం గసగసాలు పొడి దాంట్లో వేయించేసి ఇలా ఇందులో నూరుకుని కొంచెం పంచదార వేసుకోండి. అప్పుడు బెల్లం వద్దు, కానీ మోషన్స్ అవుతుంటే అలాంటప్పుడు తప్పదు, కొంచెం ఒక స్పూన్ పంచదార వేసుకుని రెండు కలిపి బాగా నలిపి తినండి. వెంటనే మోషన్స్ కట్టెడతాయి. అలాగే పిల్లలు ఉంటారు కదండి, 6 నెలలు దాటాక పిల్లలకి కొంచెం అస్తమాను మోషన్ వెళుతున్నారనుకో, మీరు ఏం చేస్తారో తెలుసా, కొంచెం గసగసాలు వేయించి నూరి అందులో కొంచెం పంచదార వేసి పిల్లలకి నాకించండి. అదే నాలుక మీద పెట్టి నాకించండి, వాడికి వెంటనే మోషన్స్ కట్టెడతాయి. ఎందుకంటే మా మనవడికి నేను అలాగే చేసేదాన్ని. ఎప్పుడన్నా 1కి 2 సార్లు కొంచెం ఎక్కువ టైం వెళ్ళిపోతున్నారనుకోండి, అమ్మో అలా అని మరీ మోషన్స్ కాదు, అలాంటప్పుడు వెంటనే ఏం చేసేదాన్ని అంటే కాస్త గసగసాలు నూరి, ఎప్పుడూ మాకు ఇంట్లో గసగసాలు ఉంటాయండి, ఒక అరకిలో అలా తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాం. ఎందుకంటే నేను ప్రతి కూరలోనే గసగసాలు అనేది వేస్తానన్నమాట. ఇదిగో చూడండి, బీరకాయ కూరలో అయితే వేసుకుంటే అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది అనమాట. బాలింతప్పుడు నిద్ర పట్టదు, ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేసేవారంటే గసగసాలు ప్రత్యేకంగా గసగసాల కూర వండి పెట్టేవారండి మాకు. ఆ కూర వేసుకుని తింటే మాకు నిద్ర బాగా వచ్చేసేది అనమాట. అందుకని కంపల్సరీ బాలింతకి మా సైడ్ అయితేనండి 1 కిలో గసగసాలు తెచ్చేసుకుంటాము. తెస్తారు, నువ్వులతో పాటు అవి కూడా తెస్తారనమాట. కిలో గసగసాలు తెచ్చి ఇంకే కూర లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే 2 ఉల్లిపాయలు కోసేసి గసగసాలు నూరేసి అందులో వేసేసి ఆ కూర వండేస్తారండి. చాలా ఇష్టంగా తినేస్తాం మేము. పిల్లలకు పాలు కూడా బాగా పడతాయి అంటారు, అలాగే నిద్ర కూడా బాగా పడుతుందనమాట. దానివల్ల కూడా నీరసాలు రాకుండా ఉంటాయని ఎక్కువ పెడతారు. బాలింతలు ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అలాగే ఈ గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు కంపల్సరీ గసగసాలు తినండి, ఎందుకంటే ఇవి పుళ్ళు కూడా తగ్గిస్తాయి అంటారనమాట. కాబట్టి కంపల్సరీ గసగసాలు అనేది తినండి. చూడండి బీరకాయ కూర, మీకు అసలు బీరకాయ కూరలా అనిపించటం లేదు కదా, చికెన్లా మటన్లా అనిపిస్తుంది. కర్రీ నిజంగా కూడా చాలా బాగుంది. కొంచెం నేను గరం మసాలా కూడా వేసాను కదా ఫస్ట్లోనే, తర్వాత ఏమో ఇలా మసాలా వేసాను, కొంచెం జీడిపప్పు, తర్వాత జీడిపప్పు కూడా వాడుకోవడానికి ట్రై చేయండి. ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. ఒక పావు కేజీ తెచ్చుకుని వేయించేసుకుని ఒక చోట పెట్టుకున్నారనుకో, ప్రతి కూరలో ఒకటి రెండు వేసుకుంటే ఈ చికెన్ మటన్లు మానేసామన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది అన్నమాట మీకు. కాబట్టి కర్రీ అయిపోయిందండి. మీరందరూ జాగ్రత్తగా ఉంటున్నారు కదా. పాలు తాగొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్యాకెట్ పాలు తాగకండి, ఆవు పాలు దొరికితే తాగండి. పంచదార అస్సలు వాడొద్దు, బెల్లం తినండి, ఖర్జూరం తినండి. బ్లడ్ పట్టేలా కూడా చూసుకోవాలి. అలాగే ములగాకు, కరివేపాకు కూడా దండిగా తినండి. మీకండి బ్లడ్ లేదు అనిపిస్తే చాలు మీకు కరివేపాకు చేసుకుని ఎక్కువగా తినడానికి ట్రై చేయండి, వెంటనే బ్లడ్ పట్టేస్తుంది. అలాగే ఫ్రూట్స్, మీకు ఏవి అనుకూలంగా ఉంటే ఆ ఫ్రూట్స్ మాత్రం రోజు ఫ్రూట్స్ తినాలి. దానిమ్మ జ్యూస్ తాగండి. ఒకవేళ కొందరు మొన్న ఒక ఆవిడ పెట్టారు, దానిమ్మ జ్యూస్ నాకు పడదండి అని, ఏమండి వేరేలా పుచ్చకాయ ఉంటుంది, కర్బూజాలు ఉంటాయి, ఇంకా మీరు ఏదైనా సరే కొంచెం ఎక్కువ తాగడానికి ట్రై చేయండి, ఓకేనా? మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, తొందర తొందరగా మీ సమస్య అనేది కూడా క్యూర్ అవుతుంది. మరలా మరలా చెప్తున్నాను, 50% మీ ఫుడ్లో ఉంటుంది మీ వ్యాధి తగ్గడానికి. 50% మాత్రమే మనకి మెడిసిన్ అనేది వర్క్ చేస్తుంది. కాబట్టి గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు ఫుడ్ విషయంలో చాలా చాలా కేర్ తీసుకోండి. ఫ్రెండ్స్, రేపు ఉగాది కదా, ఉగాదికి వేప పువ్వు పచ్చడి మాత్రం చాలా ఎక్కువగా తినండి. చేదని ఆలోచించొద్దు, ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ఇది కూడా మిమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే ములగాకు కూడా బాగా తినండి ఫ్రెండ్స్, రక్తహీనత రాకుండా ఉంటుంది. సరేనా? మరి నేనైతే మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.